హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వ్లాగ్ అనేది ఈరోజు మీతో షేర్ చేస్తాను, చూసేయండి. ఎర్లీ మార్నింగ్ అయితే లెగవగానే ఫస్ట్ ఊడ్చి తుడిచి ఇంటి ముందు ముగ్గు పెట్టేస్తూ ఉన్నాను. ఇది మాత్రం డైలీ లెగవగానే ఫస్ట్ చేసే పని అయితే ఇదేనమాట. ఫస్ట్ ఇంటి ముందు ఊడ్చి తుడిచేసి ముగ్గు పెట్టేస్తాను. ఇంకా ఇవాళ కూడా డైలీలాగే ఊడ్చేసి తుడిచి ముగ్గు పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్లో ఉన్న వీడియోస్ని కూడా చూడండి. మీకు గనక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకైతే ఊడ్చాను, తుడిచాను, ముగ్గు కూడా పెట్టేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఇంతకుముందు డైలీ మెలకల ముగ్గులు వేసేదాన్ని కదా, కొంచెం చేంజ్ చేద్దామని చెప్పేసి మళ్ళీ కొంచెం నార్మల్ ముగ్గులు అయితే వేస్తూ ఉన్నాను. మధ్య మధ్యలో ఇవి కూడా వేస్తూ ఉంటాను. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా వంట అయితే స్టార్ట్ చేశానండి. రైస్ కూడా కడిగి పెట్టేశాను. ఇంకా ఇక్కడైతే ఈరోజు కర్రీ వంకాయ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను అనమాట. దానికోసం ఇక్కడ వంకాయలు కట్ చేసుకొని వాటర్లో వేశాను. వాటర్లో కొంచెం సాల్ట్ వేసి పెట్టి సాల్ట్ వాటర్లో అయితే కట్ చేసి వేసాను అనమాట. ఎందుకంటే మనకు తెలిసిందే కదా, వంకాయలు విడిగా కట్ చేసి పెడితే వెంటనే మనకి నల్లగా అవుతాయి కదా, అందుకోసం కలర్ చేంజ్ అవుతాయి అని చెప్పేసి ఇంకా వాటర్ ఉప్పు నీళ్ళలో అయితే వేసాను అనమాట, సాల్ట్ వాటర్లో. ఇంక ఇదైతే ఇప్పుడు తాలింపు పెట్టాలి. అన్నీ కట్ చేసి రెడీగా పెట్టేశాను. ఇంకా తాలింపు అయితే పెడుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఈరోజు వంకాయ ఫ్రై నార్మల్గా అయితే చేస్తూ ఉన్నాను. కొంచెం మసాలా అనేది యాడ్ చేసి ఇంకా తాలింపు పెట్టేసాను అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి మూడు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇంకా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా మనం సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ అనేవి మనం వంకాయ ముక్కలు ఎలాగైతే కట్ చేసానో పొడవుగా అలాగే ఆనియన్స్ కూడా కట్ చేశాను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేశాను అనుకోండి, ఆనియన్ ఆ వంకాయ ఫ్రై అయ్యేలోపు ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి, అందుకని చెప్పేసి ఇవి కూడా పొడవుగా స్లైసెస్గా కట్ చేశాను అనమాట ఆనియన్స్ని కూడా. ఇంకా తాలింపులోనే పసుపు అయితే వేస్తూ ఉన్నాను. పసుపు వేసిన తర్వాత ఇంకా వంకాయ ముక్కలు అయితే ఆనియన్స్ ఫ్రై అయ్యే పని లేదు, తాలింపులో వేసి పసుపు వేసిన తర్వాత డైరెక్ట్గా వంకాయ ముక్కలు అయితే వేయచ్చు. ఇంకా వంకాయ ముక్కలు అయితే ఇవి వాటర్లో వేసాను కదా, ఈ వాటర్ అంతా ఒకసారి పిండేసుకొని ముక్కల వరకు వేసుకోవాలన్నమాట, వాటర్ రాకుండా. చాలా ఫాస్ట్గా అయిపోతుంది వంకాయ కర్రీ అనేది. ఇంకా ఇవన్నీ వంకాయ ముక్కలన్నీ వాటర్ వాటర్ ఏమీ రాకుండా తాలింపులో వేసేసుకుంటున్నాను. బాండి కొంచెం చిన్నదైంది అనిపించింది, కానీ వంకాయ ముక్కలు వెంటనే మగ్గుతాయి కాబట్టి కొంచెం వెంటనే ఒక టూ మినిట్స్కే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట కూర. ఫ్రై చేసుకోవడానికి మనకి ఈజీగానే ఉంటుంది. ఇంకా వంకాయ మామూలుగా నార్మల్గా ఇలా ఫ్రై చేయొచ్చు, లేదు అంటే వంకాయ మసాలా కర్రీ వేరేగా కూడా చేయొచ్చు కదా. వంకాయ, టమాటా, అలాగే పచ్చిపప్పు ఇవన్నీ వేసి మనకి పెళ్ళిళ్ళ ఫంక్షన్లో భోజనాలు అప్పుడు పెడతారు కదా, అలా కూడా చేసినా చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడన్నా అలా కూడా ట్రై చేసినప్పుడు ఆ కర్రీ కూడా చూపిస్తాను. ఇంక ఇప్పుడైతే నార్మల్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా తాలింపులో వేసేసిన తర్వాత ఇవన్నీ ఒకసారి తాలింపు అంతా కలిసేలాగా పసుపు ఇదంతా వంకాయ పీసెస్కి పట్టేలాగా కలుపుకుంటున్నాను. చూసారు కదా, కొంచెం పైదాకా అయింది, కానీ ఒక టూ మినిట్స్కి మగ్గిన టూ మినిట్స్ మగ్గినాయి అంటే లోపలికి వెళ్ళిపోద్ది అనమాట కర్రీ అనేది. చూసారు కదా, ఒక టూ మినిట్స్ అలా మగ్గించుకుంటేనే ఇంకా కర్రీ అనేది కొంచెం లోపలికి అయిపోయి ఫ్రీగా కలుపుకోవడానికి ఫ్రై చేసుకోవడానికి ఉంటుందన్నమాట. ఇంకా ఇవి ఎక్కువ మనం ఫ్రై చేసినా కూడా అది మనకి గుజ్జులాగా అయిపోతుంది కూర, అందుకోసమే కొంచెం తక్కువగానే ఫ్రై చేసుకోవాలి. కాకపోతే మాడకుండా ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కదిపి కదిపితే మనకి అది గుజ్జులాగా ముక్కలన్నీ మెత్తగా అయిపోతాయి అన్నమాట. వంకాయలు కదా ఊరికే మెత్తబడిపోతాయి. ఇంకా హాఫ్ కుక్ అయిన తర్వాత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను, టేస్ట్కి సరిపడినట్టు చూసుకొని. చాలకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు, కానీ కొంచెం తక్కువే వేసుకోండి. ఇంకా సాల్ట్ వేసి సాల్ట్ అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుంటున్నాను. నేను ఫ్రై కూడా చూసారా ఎలా పడితే అలా గరిటెతో తిప్పకుండా అడుగు నుంచి తీసి గరిటె ముక్కలు అనేవి ఊరికే అలా అంటున్నాను అనమాట. ఇంకా అలాగా ఫ్రై చేసుకుంటే మనకి మరీ మెత్తగా అయిపోకుండా ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి దానికి కావాల్సిన మసాలా అనేది ఇక్కడ ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ ముందు రోజు వేసిన అల్లం పేస్ట్ అనేది కొంచెం మిగిలింది, సరిపోద్ది అనమాట. అల్లం పేస్ట్ అనేది ఉంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కాబట్టి ఎండు కొబ్బరి అనేది ఊరక ఎండు కొబ్బరి వరకే మిక్సీ జార్లో పౌడర్ అయితే చేసుకుంటూ ఉన్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కనుక లేదు అంటే అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరి ఇవి మూడు మిక్సీ పట్టేసి అదైతే వేసేదాన్ని. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా అని చెప్పేసి ఒట్టే ఎండు కొబ్బరి మాత్రమే మిక్సీ పట్టుకుంటున్నాను. ఇది పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
చూసారు కదా, మెత్తగా పౌడర్ లాగా అయిపోయిందనమాట. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఎందుకంటే మనకు వంకాయ త్వరగా మగ్గిపోయిద్ది కాబట్టి వంకాయ ఫ్రై చాలా ఈజీగా తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిగిలిందనమాట. ముందు రోజు చేసిందే ఫ్రెష్ అల్లం పేస్టే కాబట్టి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేశాను. అది కొంచెం ఒక పచ్చివాసన పోయేలాగా మధ్యలో వేసాను అనమాట. ఆయిల్ ఉంటుంది కదా, మధ్యలో వేసాను, కొంచెం ఫ్రై అవుతుందని చెప్పేసి. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కర్రీ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పౌడర్ను కూడా వేసుకోవాలి. కాస్త ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కలిసి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత వేద్దాంలే అని చెప్పేసి కొబ్బరి అయితే వేయలేదు. మూడు కలిపి గ్రైండ్ చేస్తే ఒకేసారి వేసేసి దాన్ని. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అంతా కలిసిపోయి కొంచెం పచ్చివాసన పోయేదాకా ఉంచి ఒక టూ మినిట్స్ మగ్గించిన తర్వాత ఇంకా ఎండు కొబ్బరిని కూడా వేసుకుంటున్నాను. మిక్సీ పట్టి పౌడర్ చేసుకున్నాను కదా, ఆ ఎండు కొబ్బరిని కూడా వేసుకొని ఇది కూడా ఒకసారి అలా కలిసేలాగా కలుపుకుంటున్నాను అనమాట. ఇంకొక ఆల్మోస్ట్ కర్రీ అయితే ఇంక అసలు ఫ్రై అయిపోయింది. అప్పటికే చూసారు కదా ఎంత సాఫ్ట్గా అయిపోయాయో వంకాయ ముక్కలు అనేవి. ఇంకా ఫైనల్గా అయితే కారం వేసుకుంటున్నాను. ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకొని సరిపోకపోతే ఈ కారం వేసినప్పుడే సాల్ట్ కూడా వేసుకొని కలిపేయండి, లేదంటే ఇంకా మెత్తగా అయిపోతుంది కర్రీ అనేది. ఇంకా కారం అయితే సరిపోయినంత వేసుకొని ఒకేసారి నేను కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. కారం కలిపిన తర్వాత మళ్ళీ కొత్తిమీర వేసి కలిపాను అనుకోండి, ఇంకా అది నాకు తెలిసి గుజ్జు గుజ్జు అయిపోతుంది అనమాట కర్రీ. ఇంకా అందుకని ఫస్ట్ ఇంకా కారంతో పాటే ఈ కొత్తిమీర కూడా వేసేసి ఒకేసారి కలిపేస్తూ ఉన్నాను. నేనైతే సాల్ట్ సరిపోయింది అనమాట నాకు, అందుకే నేను వేయలేదు. కారం వేసినప్పుడే ఒకవేళ సరిపోకపోతే ఒకసారి వేసుకుని కలుపుకోండి, ఇంకా ఎక్కువ సార్లు కలిపే పని ఉండదు అనమాట. చూసారు కదా కర్రీ, వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీకు కావాలి అనుకుంటే ధనియా పౌడర్, గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరి ఇవి మూడే వేసాను అనమాట. ఇంకా టేస్ట్ కూడా నిజంగా సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంకైతే వంట అయితే అయిపోయిందండి, అన్నం అయిపోయింది, కర్రీ అయిపోయింది. అలాగే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చపాతీ ఎగ్ రోల్స్ అయితే చేస్తూ ఉన్నాను. ఎగ్ ఆమ్లెట్ ఆమ్లెట్ వేసి ఎగ్ రోల్స్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇడ్లీ దోశ బ్యాటర్స్ అయిపోయాయి, ఇడ్లీ పిండి దోశ పిండి బ్యాటర్స్ అయితే అయిపోయాయి అనమాట. అందుకే ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం చపాతీలు ఎగ్ ఎగ్ రోల్స్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. చపాతీ విత్ కుర్మా అలా ఏదైనా చేద్దాం అనుకున్నా కర్రీ, కాకపోతే పిల్లలు ఏంటంటే ఎగ్ ఆమ్లెట్ రోల్స్ అయితే చేయమన్నారనమాట. ఆమ్లెట్ వేసి ఆమ్లెట్ చపాతీ రోల్స్ అయితే చేయమని అడిగారు. ఇంకా అందుకోసం ఇంకా కర్రీ అయితే ఏం చేయలేదు. ఇంకా పిల్లలకి ఎలాగో ఎగ్ రోల్స్ చేయమన్నారు కదా, ఇంకా మాకు కూడా అవే చేయొచ్చులే అని చెప్పేసి చపాతీ ఎగ్ రోల్స్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట.
ఇంకా మా ఇద్దరికి మళ్ళీ సపరేట్గా కర్రీ చేయడం ఇదంతా ఎందుకులే అని చెప్పేసి, అందులోనూ మా వారికి కూడా నైన్కి ఆఫీస్ కాబట్టి నేను ఎయిట్ థర్టీ కల్లా మళ్ళీ మా వారికి కూడా బాక్స్ పెట్టాలి. అందుకోసమే ఇంకా సింపుల్గా మాకు కూడా ఇవే చేసేసాను. ఇంకా చపాతీ అయితే కాలుస్తూ ఉన్నానన్నమాట. చపాతీలో ఇంతకుముందు చపాతీ పిండి కలిపేటప్పుడు ఇంతకుముందు ఉప్పుతో పాటు ఆయిల్ కూడా వేసేదాన్నండి. ఎక్కడో చూశాను యూట్యూబ్లోనే అలాగా పచ్చి ఆయిల్ పిండిలో వేసి కలపకూడదు అని. ఇంకా అప్పటి నుంచి అయితే మాత్రం గోధుమ పిండిలో ఆయిల్ అయితే వేయట్లేదు, ఓన్లీ సాల్ట్ వాటర్ అంతే, ఇవి వేసి కలుపుతూ ఉన్నానన్నమాట. అయినా కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి చపాతీలు. కాకపోతే ఏంటంటే మనం పిండిని బాగా కలుపుకొని నానబెట్టాలన్నమాట. మనకి పిండి ఎంత బాగా నానితే చపాతీ పిండి చపాతీలు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి అంతే. ఇంకా ఆయిల్ వేయకపోయినా ఏం కాదనమాట. ఒత్త సాల్ట్ వేసుకొని పిండి అనేది కలిపి కొంచెం ఎక్కువసేపు నానబెడితే చాలు, చపాతీలు చాలా చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇంక ఇక్కడ కూడా చూసారు కదా బబుల్స్ లాగా వచ్చి ఎలాగున్నాయో చపాతీలు అయితే చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈవినింగ్ వరకు ఉన్నా కూడా అలాగే ఉంటాయి అన్నమాట, అంత సాఫ్ట్గా. ఇంకా చపాతీలు అయితే కాల్చేసి ఉన్నాను. ఇంక ఇప్పుడైతే ఆమ్లెట్లు వేస్తాను. ఫస్ట్ చపాతీలు చేసి పక్కన పెట్టాను, తర్వాత అయితే ఆమ్లెట్లు వేస్తున్నాను. ఇంకా ఆమ్లెట్లు అయితే పిల్లలకి నార్మల్గా కారం, అలాగే కొంచెం సాల్ట్, పసుపు ఇవి మూడు వేసి ఆమ్లెట్లు అయితే వేస్తున్నాను అనమాట. ఇందులోనే ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, జీలకర్ర ఇవన్నీ వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటాయండి. కొంచెం చాట్ మసాలా కూడా వేసుకుంటే. కాకపోతే ఏంటంటే ఇంక వాళ్ళు ఎక్కువ ఇలాగే అడుగుతారనమాట, ఆనియన్స్ ఇవన్నీ ఏమీ వద్దు, ప్లెయిన్గా వేయమని అడుగుతారు. ఇంకా అందుకోసమే వాళ్ళకి ప్లెయిన్గా వేసి మా వారికి నేను వేసుకునేటప్పుడు మాత్రం ఆనియన్స్ అవి కట్ చేసి వేసుకొని తిన్నాము. పిల్లలకు మాత్రం ఇలా ప్లెయిన్గా వేస్తున్నాను అనమాట. ప్లెయిన్గా వేసినా వాళ్ళు నచ్చినట్టు వేస్తే వాళ్ళు తింటారు కదా ఇష్టంగా. ఇంకా ఫస్ట్ అయితే ఆమ్లెట్లు చపాతీ అయితే బాబుకి, చపాతీ అయితే ఇద్దరికి చేసేసాను. ఇంకా ఆమ్లెట్లు మాత్రం బాబుకి వేసేసి వాడికి ఇచ్చేస్తాను. ఇంకా తర్వాత కూడా పాపకు కూడా వేసేస్తానమాట. తనకు కొంచెం టైం ఉంది కాబట్టి ఇంకా అంత హడావుడి లేదని చెప్పేసి ఫస్ట్ బాబుకి అయితే వేస్తున్నాను. వాడు వెళ్ళిన తర్వాత నిదానంగా పాపకైతే వేస్తాను. చపాతీలు మాత్రం చేసేసానండి ఇద్దరికి ఒకేసారి, ఇంక ఇన్నిసార్లు టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి. మాకిద్దరికి పిల్లలు వెళ్ళిన తర్వాత తర్వాత మళ్ళీ చేస్తాను, కానీ ఫస్ట్ అయితే పిల్లలకు మాత్రమే చేసి పెడుతూ ఉన్నాను. ఇంకా ఆమ్లెట్లు కూడా చూసారు కదా, ప్లెయిన్గా ఒక టూ ఆమ్లెట్స్ అయితే వేసాను. టూ చపాతీస్ చాలన్నారనమాట. రెండు చపాతీలు రెండు ఆమ్లెట్లు అంటే పొట్ట ఫుల్ అవుతుంది. ఇంకా అంతకన్నా తినాలన్నా తినలేం కదా. టేస్ట్ మాత్రం నిజంగా సూపర్, సింపుల్గా సూపర్గా ఉంటాయి అన్నమాట. ట్రై చేయండి తప్పకుండా. నాకు తెలిసి చాలామంది ఇలా చేస్తూనే ఉండుంటారు. ఇంకా చపాతీ మీద పెట్టేసి ఇలాగా రోల్ చేసేసి కొంచెం సాస్ వేసి ఇచ్చానంటే ఎంజాయ్ చేస్తారనమాట. నిజంగా చాలా బాగుంటాయి, నాకు కూడా చాలా ఇష్టం అనమాట. కాకపోతే మేము ఆనియన్స్ అవి కూడా వేసుకుంటాం, పిల్లలకి అవి ఏమీ వేయలేదంతే. ఇంక ఇలా ఉంచినా పర్లేదు, కట్ చేసినా పర్లేదు. కాకపోతే నేను ఏదో కొంచెం తమ్నైల్కి ఫో పిక్ తీద్దాం అన్నట్టు హాఫ్కి కట్ చేసేసి పెడుతూ ఉన్నానమాట.
ఇంకా పిల్లలు అయితే రెడీ అవుతూ ఉన్నారు. బాబు అయితే రెడీ అయ్యాడు అనమాట. వాడికి ఇంకా పెట్టి ఇద్దామని చెప్పేసి ఇక్కడ చూసారా నా తిప్పలు ఎలా పెడితే ఎలా ఉంటుంది పిక్కు అనేది, అటు పెట్టి ఇటు పెట్టి వాటిని చివరికి ఇలాగైతే పెట్టేశాను అనమాట. ఇంకా సా సాస్ కూడా వేసి ఇచ్చేస్తూ ఉన్నాను. టేస్ట్ మాత్రం నిజంగా సూపర్గా ఉంటాయి. సాస్తో తింటే ఇంకా చాలా బాగుంటాయి. సాస్ ఇష్టపడని వాళ్ళు డైరెక్ట్గా అలాగైనా తినేయచ్చు అనమాట. ఇంకా పిల్లలు మా వారు కూడా వెళ్ళిపోయారండి. ఉన్న గిన్నెలు కూడా కొన్ని తోమేశాను అనమాట. ఇంకా ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే నేను మీకు ఇక్కడ ఇక్కడ ఇప్పుడు స్క్రబ్బర్లు అలాగే విమ్ లిక్విడ్స్ ఇవన్నీ పెట్టాను కదా, వాటరు స్ప్రే బాటిల్ ఇవన్నీ. ఆ స్టాండ్ అయితే నాకు ఎందుకు అక్కడ నచ్చలేదనమాట. అలా కింద పెట్టి ఉంచటం ఎందుకో అక్కడంతా స్క్రబ్ స్క్రబ్బర్లు అవన్నీ బయట కనిపించేలాగా, అలాగా షింకు దగ్గర నాకు ఆ స్టాండ్ ఎందుకో నచ్చలేదు. ఇంకా వాళ్ళకి స్టిక్ చేసే వస్తున్నాయి కదా ఇప్పుడు మీషోలో అమెజాన్లో అలాగా, దాన్ని అయితే తీసుకుని చేద్దాం అని చెప్పేసి అమెజాన్ మీషోలో అయితే ఆర్డర్ పెట్టానమాట. ఇంకా అవైతే పార్సిల్ వచ్చాయి. దాన్ని అయితే ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఎలా ఉంటాయి క్వాలిటీ అది కూడా చూడాలి. అంటే వెయిట్కి ఆపుతుందా లేదా అనేది కూడా తెలియదు కదా. చెక్ చేసి ఒకవేళ బాగుంది వాడుతుంటే బాగుంది అనిపిస్తే తర్వాత కావాలంటే మళ్ళీ అయినా తెప్పించుకోవచ్చులే అని చెప్పేసి ఒక టూ అయితే ఆర్డర్ పెట్టానమాట. ఇవి సెట్ ఒక టూ వచ్చేసి వాల్కి స్టిక్ చేసుకునేవి, అలాగే సోపు కూడా ఒక రెండు వచ్చినాయి అనమాట. ఇంకా ఇవి మనం బాత్రూంలో అయినా కిచెన్లో అయినా ఎక్కడైనా మన మల్టీపర్పస్గా ఎక్కడైనా యూజ్ చేసుకోవచ్చు, మనకి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ. ఇంకా ఇవి చూసారు కదా, రెండు అయితే వాళ్ళకి స్టిక్ చేసేవి స్టాండ్స్ వచ్చాయి. అలాగే ఒక రెండు అయితే మాత్రం సోప్ బాక్స్ వచ్చాయి అన్నమాట. ఇంకా క్వాలిటీ అంటే పర్లేదు, మరీ బ్యాడ్గా లేదు, మరీ గుడ్ అయితే లేదనమాట, పర్లేదు అనిపించింది. మరి వెయిట్కి ఆ స్టిక్కర్లు అనేవి వెయిట్కి ఉంటాయో లేదో తెలియదు. చూసారు కదా, ఇవి స్టిక్కర్స్ అయితే ఇచ్చారనమాట సోప్ బాక్స్కి, అలాగే ఆ స్టాండ్స్కి ఒక్కొక్క స్టాండ్కి రెండు స్టిక్కర్లు అయితే ఇచ్చారు. సోప్ బాక్స్కి ఒకటి ఇచ్చారనమాట. మొత్తం ఆరు స్టిక్కర్లు అయితే వచ్చాయి. ఇది స్టిక్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. దీనికి ఒక స్టిక్కరు ఇలా వస్తుందన్నమాట. దాన్ని పీల్ తీసి స్టిక్ చేయటమే. గట్టిగా అయితే స్టిక్ చేయాలి, వెంటనే అయితే బాక్సులు పెట్టకూడదు. కానీ స్టిక్ చేసిన తర్వాత కూడా మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. చూసారు కదా, నా షింక్ దగ్గర ఏరియా అనేది నేను మార్చేశాను. ఇంతకు ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో, ఇప్పుడైతే నాకు చాలా చాలా మంచిగా అనిపించింది అనమాట. వాల్కి పెట్టేశాను. ఇంకా అక్కడ షింక్ దగ్గర అయితే అడ్డం లేకుండా ఉంది. ఆ విమ్ము లిక్విడ్ జెల్స్ అవన్నీ స్ప్రే చేసే బాటిల్స్లో వేశాను కదా, అవి స్క్రబ్బర్లు మొత్తం పైన పెట్టేసుకున్నాను. ఇంకా కిందేమో మనీ ప్లాంట్ ఒకటి పెట్టాను, అలాగే చిన్నది డస్ట్బిన్ అనమాట. ఇప్పుడు ఏరియా చాలా బాగుంది కదా. వాల్కి స్టిక్ చేసిన తర్వాత వెంటనే పెట్టేయొద్దు, కొంచెం టైం తీసుకొని అవి అయితే బాటిల్స్ అయితే పెట్టండి. ఇంక ఈ వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.